రాష్ట్ర ప్రజలకు గొప్ప అనుభూతిని కలిగించే కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక శాఖ శ్రీకారం చుట్టడం సంతోషదాయకమని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. భక్తులకు సకల సౌకర్యాలతో రాష్ట్రంలోనే తొలిసారిగా రూపొందించిన కారవ్యాన్ వాహనాన్ని నెల్లూరులో మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆనం చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం కారవ్యాన్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ ఈ కారవ్యాన్ను నెల్లూరు వాసి అయిన why Srinivasa Reddy ఏర్పాటుకు ముందుకు రావడం పట్ల మంత్రి అభినందించారు. రాష్ట్ర వ్యాప్తంగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ప్రైవేటు భాగస్వామ్యంతో ఈ కారవాన్లను ప్రారంభించి పుణ్యక్షేత్రాలను సందర్శించేందుకు భక్తులకు వెసులుబాటు కల్పించనున్నట్లు మంత్రి ఆనం స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టూరిజం అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ ఒక గొప్ప అనుభూతి కలిగించేటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది.
లోగో అసలు లోగో కనిపించలేదు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు టెంపుల్ టూరిజంని అభివృద్ధి చేయాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ కలిపి టూరిజం సర్క్యూట్లుగా, పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేయాలని ఇప్పటికే అనేక నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాలకు అనుగుణంగా పర్యాటక శాఖ మంత్రి శ్రీ దుర్గేష్ గారు వారితోటి అధికారులు అందరూ కలిసి పనిచేయడం జరుగుతుంది.
శ్యామ్ శ్యామ్ ముందుకు రండి. భరత్ క్రాస్గా పెట్టు.
రాష్ట్రంలో టెంపుల్ టూరిజం అనేటువంటి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి
నీది అది వస్తుంది, నాది కదా వినోద్.
రాష్ట్ర మంత్రివర్గ సభ్యులతోటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ముగ్గురు మంత్రులతోటి మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన దేవాదాయ శాఖ నుంచి నేను ఆనం రామనారాయణ రెడ్డి, రెండవది టూరిజం శాఖ నుంచి మన కందుల దుర్గేష్ గారు, అలాగే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ నుంచి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, నలుగురితోటి ఉపసంఘం ఉంది. ఇప్పటికే ఒక సమావేశం జరిగింది. మళ్ళీ ఇంకా కొన్ని సమావేశాలు ఈ ఫిబ్రవరి మాసంలో శాసనసభ లోపలనే జరిపి ఇంకా ఈ యొక్క టెంపుల్ టూరిజంని అభివృద్ధి చేయడానికి రాబోయేటువంటి వేసవి సమయంలో ఎక్కువ ఈ యొక్క టూరిజం సర్క్యూట్స్లో రాష్ట్ర ప్రజానీకం, ఇతర ప్రాంతాల వాళ్ళు, తెలుగు వాళ్ళు మన రాష్ట్రానికి రావాలన్నప్పుడు ఎక్కడ ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి అన్ని వివరాలతోటి వెబ్సైట్ కూడా ఇచ్చి సర్క్యూట్స్ని ఏర్పాటు చేసి పర్యాటక రంగం అభివృద్ధి చేయాలన్నదే ఇవాళ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
కిందకి దించు వినోద్.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.